కొన్ని చోట్ల నకిలీ బంగారంతో మోసపోతున్నారని, అసలు బంగారం, నకిలీ బంగారం బయటపెట్టే మిషన్లను మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టిన ఘనత పీఎంజీకే దక్కిందని పాణ్యం శాసనసభ్యులు గౌరీ చరితారెడ్డి, ఎస్వి విజయ మనోహరి, మేనేజర్ రంగారెడ్డి తెలిపారు. ఈ రోజు కర్నూలు నగరంలోని మౌర్యన్ హోటల్లో పరిణయ హాల్లో 2 రోజుల పాటు కస్టమర్లకు ప్రత్యేక ఆహ్వానం పలుకుతూ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గౌరీ చరితారెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి సతీమణి విజయ మనోహరి, మేనేజర్ రంగారెడ్డిలు మాట్లాడుతూ వివాహాలకు, శుభకార్యాలకు బంగారు వజ్రాలు తీసుకునే ముందు చెక్ చేసుకోవాలని పీఎంజే బంగారు షాపును అభినందిస్తున్నామని చెప్పారు.
అంత లేదు.
ఉందా ఇప్పుడు చెప్పండి మీరే.
మార్చుకుని రావాలా లేదంటే కర్నూలు రావాలంటే
మౌర్య ఇన్ ఫంక్షన్ హాల్లో పీఎంజే జ్యువెలరీస్ వారి 2 డేస్ ఎగ్జిబిషన్ స్టార్ట్ చేయడం జరిగింది. పీఎంజే జ్యువెలరీస్ మరి అందరికీ అందుబాటు ధరల్లో చాలా మంచి డిజైన్స్ నేను ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాను. ఎప్పటి నుంచో మేము కస్టమర్స్ కూడా పీఎంజే జ్యువెలరీస్కి చాలా మంచి నాణ్యమైన వస్తువులను అట్లా అందిస్తూ ఉంటారు. చాలా మంచి designs.
Diamond wedding jewellery exhibition launch చేసినాము ఈరోజు, రేపు. ఈ సదుపాయాన్ని అందరూ ఉపయోగించుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే అతిపెద్ద బ్రైడల్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ని మనం కండక్ట్ చేస్తున్నాము మన మౌర్య హోటల్లో. ఈరోజు, రేపు మాత్రమే ఉంటుంది. ఎస్పెషల్లీ ఈరోజు మన గౌరు చరితక్క, విజయక్క వాళ్ళు ఈ ఎగ్జిబిషన్ని ప్రారంభించినందుకు చాలా సంతోషిస్తున్నాము. ఈ అవకాశాన్ని కర్నూలు ప్రజలు అందరూ ఉపయోగించుకొని ఈ ఎగ్జిబిషన్ని సక్సెస్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాము. దీంట్లో ఏమంటే, ఈరోజు స్పెషల్ ఏమంటే, మన ప్రతి జ్యువెలరీ పర్చేస్కి ఎవ్రీ 2.5 ల్యాక్కి గోల్డ్ కాయిన్ ఆఫర్ కూడా ఉంది. ప్లస్ మనము కొత్తగా డైమండ్ టెస్టింగ్ మిషన్ కూడా లాంచ్ చేసినాము. ఏ జ్యువెలరీలో కూడా డైమండ్ టెస్టింగ్ మిషన్ అనేది లేదు. మన పిఎంజేలో మనము కొత్తగా ఇంట్రడ్యూస్ చేసాము. మన ఎవరికైనా ఎటువంటి డౌట్ ఉన్నా కూడా డైమండ్ చెక్ చేసుకోవచ్చు. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి నేను మా కస్టమర్లకి ప్లస్ కర్నూలు నగర ప్రజలకి అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ.